ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 49, 50 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 49వ శ్లోకం. విశాలా కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయోః కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయా ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే. దీని యొక్క భావము, అమ్మ, విశాల కళ్యాణి అయోధ్య ధార మధుర భోగవతి అవంతి విజయనగరం అను నగరములలో నీవు సర్వదా నివసిస్తూ అక్కడి నుండి భక్తులకు శుభాలను అందచేస్తావు. అలాగే నీ చూపు ఆ నగరముల పేర్లకు సరిపడినట్లుగానే ఉన్నది. విశాలమైనది, మంగళకరమైనది, కాంతి గలది, కల్వల వంటిది, కృపాల రసము వర్షించేది, మాధుర్యమైనది, విశాలమైన మనస్సు కలది, రక్షించేది, విజయమును కలుగచేసేవిగా ఉన్నాయి. పై యంత్రమును పసుపు చెట్టు కొమ్మపై కానీ, పసుపు కొమ్ములావుగా ఉండేది పైగా కానీ వ్రాసి శ్రీదేవి విగ్రహాలతో పాటు భక్తి శ్రద్ధలతో పూజించాలి. 25 రోజులు దీక్షతో పూజ చేసి ప్రతిరోజు ఈ శ్లోకమును 1000 సార్లు నిష్ఠతో పారాయణం చేయాలి. పెసరపప్పు బియ్యము కలిపి వండిన పులగము తేనె ప్రతిరోజు నివేదన చేసి ఆ ప్రసాదము భక్షించాలి. 25 రోజులు దీక్ష అయ్యాక ఈ యంత్రమును దగ్ధం చేసి ఆ బూడిదను నూనెతో కలిపిన 15 సంవత్సరాల లోపు వయసులో ఉండి పిల్లి కళ్ళు గల పిల్లవాని చేత కంటికి అంజనంగా పెట్టించుకోవాలి. అప్పుడు భూమిలో ఉన్న నిధులన్నీ ప్రత్యక్షంగా కనబడతాయి. లలితా సహస్రనామాలలో కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత అని దేవీ కటాక్ష వీక్షణాలను స్తుతించారు. ఆ దేవీ కటాక్ష వీక్షణములు ప్రసరించినంత మాత్రాన కోటి శుభములు దొరుకుతాయి. లక్ష్మీ వరిస్తుంది. ఆ దేవి తన భక్తుని కటాక్షించాలి అనే సంకల్పంతో వారిపై చూపులు ప్రసరింపచేయగానే ఐశ్వర్యములనిచ్చే లక్ష్మి ఆచరణలో పెడుతుంది. కోరికలు లేకుండా కేవలము దేవీ ప్రీతి కోసమే ఆ తల్లిని ఆరాధించే వారికి నిఖిల పురుషార్థములను ఇస్తుంది. వటయక్షిణి యంత్రము మంత్రశాస్త్రములో నిధులను చూడగల శక్తి కొరకు ఇవ్వబడుతుంది. వటయక్షిణి యంత్రమును రాగిరేకుపై వ్రాయాలి. సునంద చంద్రిక మాస సులాప మహావిహ్వాల ఆమోద ప్రమోద వసుధ అనే శక్తులను కూడా పంచ ఉపచారాలతో పూజించాలి. దేవీ హోమం చేస్తూ నిర్జన ప్రదేశంలో 7 రోజులు వటవృక్షం కింద ఈ యక్షిణీ మంత్రము జపించాలి. 7 రోజులు దీక్షగా ఈ సాధన చేస్తే యక్షిణి నూపురధ్వని వినవస్తుంది. మదవిహ్లాయి అయిన యక్షిణి వచ్చి నిధులు ఎక్కడున్నాయో చెబుతుంది. అంతేకాదు కోరికలు తీరుస్తుంది. ఇప్పుడు 50వ శ్లోకం. కవీనాం సందర్భస్తబకమకరం దైకరసికం కటాక్ష వ్యాక్షేప ప్రరమకలభౌ కర్ణయుగలం అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాదతరళా వసూయా సంసర్గాదలిక నయనం కించిదరుణం. దీని యొక్క భావము, కవులందరూ నీ గుణగానం చేస్తుంటే, నిన్ను స్తుతిస్తూ ఉంటే ఎంతో ఆసక్తితో వింటాయి. నీ చెవులకు కావ్యాలలోని రసాస్వాదనతో సౌందర్యంతో నిండిన నీ కర్ణములను వాటి రసాలతో పులకించిన నేత్రాల నుండి దయావర్షం కురిపిస్తూ ఉంటే నీ నేత్రాలు దర్శించే మేము ధన్యులము. అరుణావర్ణాలతోనున్న నీ ముఖము సుధలను ఒలికించే నీ నేత్రకర్ణములతో మరెంతో శోభతో ఉంటుంది. ఆ తల్లి కవీశ్వరుల వాక్కులను పరవశించి వరాలను అమృతం వలనే కురిపిస్తుందని భావము. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగలీభూత తపనోడుప మండల అనే రెండు నామాలతో శ్రీమాత కర్ణ సౌందర్యము వర్ణించబడింది. కదంబ గుర్తులతోన తాటంకములతోనూ ఆ దేవీ కర్ణములను అలంకరించుకుంది. కదంబ వనవాసిని అయి శ్రీదేవి కదంబ పూగుత్తిని విలాసంగా చెవులతో అలంకరించుచున్నది. వాయుతత్వానికి ప్రతీకలు ఆమె చెవులు. వాటికి అలంకారముగా సూర్యచంద్రులే తాటంకములే కాంతిని వెదజల్లుతూ ఉన్నారు. రాత్రింబగళ్ళు లోకానికి ప్రకాశమునందించే సూర్యచంద్రులు దేవీ తాటంకములే మార్గదర్శకులే సాధకులకు వెలుగునందిస్తున్నారు. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి శుభకరమైన పూజాగృహములో ఉంచి షోడశోపచారములతో పూజించి పూజానంతరము ప్రతిదినము పై శ్లోకమును 1000 సార్లు పఠించాలి. దీక్ష 4 రోజులు మాత్రమే. నీటిలో మంత్రం జపం చేస్తూ అభిమంత్రించి స్వీకరించవచ్చును. తేనె, తాటి బెల్లము, పటిక బెల్లము, పంచదార, అరటిపండ్లు, కొబ్బరికాయలు నివేదన చేయాలి. పూజానంతరము ప్రసాదం మాత్రమే ఆ 4 రోజులు తినాలి. నేల మీద శయనించాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఈ సాధన చేసిన వారికి వారి చేత్తో తాయెత్తుగాని మంత్రోదకముగా తీసుకున్న వారికి విసర్పి మొదలైన అంటువ్యాధులు దరికిరావు. మంత్రశాస్త్రములో శీతలాష్టకం అనే ఒక స్తోత్రం ఉంది. ఆ స్తోత్రమును పఠించడం వల్ల, శీతల యంత్రమును ఆరాధించి శీతలాదేవిని పూజించడం వల్ల అంటువ్యాధులు, దేశారిష్ట వ్యాధులు రానే రావు. రాత్రి సమయంలో శీతలాదేవి ప్రీత్యర్థ హోమము జపము కూడా చేయాలి. అలా చేసిన సాధకుడు అభిమంత్రించిన ఔషధము కానీ విభూతి కానీ కుంకుమ కానీ ఇస్తే మశూషి వంటి వ్యాధులు దూరంగా పోతాయని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.